షిఫా క్లినిక్ డాక్టర్ సయ్యద్ Mazharullah హుస్సేనీ ఇకలేరు. వరంగల్ ఎల్బీనగర్‌లో దశాబ్దాలుగా యునాని వైద్యంతో ప్రజలకు నిస్వార్థంగా సేవలందించిన డాక్టర్ సయ్యద్ మజరుల్లా హుస్సేనీ మంగళవారం రాత్రి 9 గంటలకు తన తుదిశ్వాస విడిచారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.